Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
తెలంగాణలో రేషన్ కార్డుల జారీ ఎప్పుడు? గత ప్రభుత్వంలో ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదు. కానీ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నెల రోజుల్లోనే రేషన్ కార్డులు లేని వాళ్లకి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నట్టు ప్రకటించింది. ఈ మేరకు ప్రజాపాలన కార్యక్రమంలో ఆరు గ్యారంటీలతో రేషన్ కార్డుల కోసం కూడా దరఖాస్తుల్ని స్వీకరించింది. ప్రజలు కూడా ప్రభుత్వం అమలు చేసే హామీల కోసం కాకుండా రేషన్ కార్డుల కోసమే ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో రేషన్ కార్డుల కోసం అధికంగా దరఖాస్తులు వచ్చాయి. ప్రజాపాలనలో మొత్తం కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు మంది అప్లికేషన్స్ రాగా వీటిల్లో ఐదు గ్యారంటీలకు సంబంధించి కోటి ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు దరఖాస్తులు ఉన్నాయి. రేషన్ కార్డు, ధరణి తదితరాల కోసం అదనంగా మరో పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు అప్లికేషన్లు వచ్చాయి. ప్రభుత్వం కూడా రేషన్ కార్డుల జారీపై దృష్టి సారించింది. ప్రభుత్వ హామీలకు రేషన్ కార్డు కీలకం కావడంతో వీలైనంత త్వరగా జారీ చేయాలని భావిస్తోంది. జనవరి నెలాఖరు నాటికి కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తుల్ని పరిశీలించి అర్హుల్ని ఎంపిక చేయాలని రేవంత్ సర్కార్ ఆలోచన చేస్తోంది. శివరాత్రి నాటికి కొత్త రేషన్ కార్డులను అందించడమే లక్ష్యంగా అధికారులు చర్యలు ప్రారంభించారు. ఏదేమైనా లోక్సభ ఎన్నికలకు ముందు రేషన్ కార్డులు జారీ చేసి చెప్పినట్టుగానే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేయాలని రేవంత్ రెడ్డి టార్గెట్గా పెట్టుకున్నారు. ఇక దరఖాస్తులు సమర్పించలేని వాళ్లు గ్రామంలోని పంచాయతీ కార్యదర్శికి లేదా మండల పరిషత్ కార్యాలయంలో అప్లై చేసే అవకాశం కల్పించింది. తెలంగాణలో ఆరేళ్లుగా కొత్త రేషన్ కార్డులను జారీ చేయలేదు. అంతేకాదు, చాలా మంది తమ కార్డుల్లో మార్పులు చేర్పుల్ని చేయాల్సి వచ్చింది. ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. గత కేసీఆర్ సర్కార్ కొత్త రేషన్ కార్డులు జారీపై దృష్టి పెట్టకపోవడంతో దరఖాస్తులు చేసుకున్నా ఫలితం లేకుండా పోయింది. అయితే ఎన్నికల హామీల్లో భాగంగా తాము అధికారంలోకి వస్తే కొత్తగా రేషన్ కార్డులను మంజూరు చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. అందుకు తగ్గట్టే ఏర్పాట్లను సిద్ధం చేస్తోంది. దీంతో రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న వాళ్ళ సమస్యలు త్వరలో తీరిపోనున్నాయి.